రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం ఆమనగల్ మున్సిపాలిటీ పరిధిలో 6వ వార్డు గుర్రంగుట్ట కాలనీలో ఈరోజు జిల్లా టీఆర్ఎస్ నాయకుడు తోటగిరి యాదవ్ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ క్రియాశీల సభ్యత్వం నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కల్వకుర్తి ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ హాజరయ్యారు. అదేవిధంగా టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ప్రజలతో టీఆర్ఎస్ పార్టీ క్రియాశీల పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కల్వకుర్తి ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం తీసుకోవాలని అన్నారు. అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజల కోసం, రైతుల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. కళ్యాణలక్ష్మి, వితంతు పింఛన్లు, ఒంటరి మహిళా పింఛన్లు, వృద్ధుల పింఛన్లు ఇలాంటివి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు అని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి గొప్ప మహానుభావుడని, గొప్ప మేధావి అని అన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ టీఆర్ఎస్ క్రియాశీల పార్టీ సభ్యత్వం తీసుకోవాలని మీడియా ద్వారా తెలియజేశారు ఎమ్మెల్యే జైపాల్ యాదవ్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఎమ్మెల్యే జైపాల్ యాదవ్, ఆమనగల్ జెడ్పీటీసీ అనురాధ పత్యానాయక్, జిల్లా నాయకులు తోటగిరి యాదవ్, టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు నారాయణ, ఆమనగల్ మున్సిపాలిటీ అధ్యక్షులు అప్పం శ్రీను, ఎంపీటీసీల సంఘం మండల అధ్యక్షుడు కుమార్ మరియు టీఆర్ఎస్ నాయకులు బాలస్వామి, ఖలీల్, నరేందర్, ప్రసాద్, సత్యం, నిరంజన్, వెంకటేష్, వెంకట్రెడ్డి, సతీష్, కిరణ్, భాస్కర్ మరియు టీఆర్ఎస్ నాయకులు, కాలనీవాసులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ కేసీఆర్ గారు ప్రతి 2 సంవత్సరాలకు టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. అందులో భాగంగా కల్వకుర్తి నియోజకవర్గంలో ఇప్పటికే 60,000 మంది సభ్యులను చేర్పించడం జరిగింది. సగానికి సగం ఈరోజు మహిళా సోదరిమణులు ముందుకొచ్చేసి స్వచ్ఛందంగా సభ్యత్వాన్ని తీసుకుంటున్నారు. వారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ సభ్యత్వం 60 లక్షల మంది కాదు, ఇలా తెలంగాణలో 80 లక్షల వరకు సభ్యత్వం కావడానికి అవకాశం ఉంది. మా కల్వకుర్తిలో కూడా 60,000 కాదు, సుమారు 75,000 సభ్యత్వం కావడానికి కూడా అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా తండోపతండాలుగా ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి సభ్యత్వాన్ని యువకులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ, వివిధ వృత్తుల వారు కానీ, కుల వృత్తులు కానీ, చేతి వృత్తులు కానీ, ఈరోజు అన్ని ఇలా కులాలకు సంబంధించిన వారు ఈ సభ్యత్వం తీసుకోవడానికి ముందుకు రావడం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, ఇలా పేదవారిని కాపాడేటువంటి ప్రభుత్వం, అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి 50,000 కోట్ల రూపాయల పేదవారి కొరకు ఖర్చు చేస్తున్నటువంటి ప్రభుత్వం కాబట్టి గతంలో ఏ ప్రభుత్వంలో చేయనటువంటి పనులు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో జరుగుతున్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా ఒక విశ్వాసం, ఒక నమ్మకం కలిగింది. కేసీఆర్ నాయకత్వంలో తప్పకుండా సభ్యత్వం తీసుకోవాలి, కేసీఆర్ నాయకత్వంలో తప్పకుండా ప్రభుత్వంలో పనిచేయాలి, కేసీఆర్ నాయకత్వంలో వచ్చినటువంటి పథకాలు మొత్తం కూడా పేద ప్రజలకు అందివ్వాలని ఒక సదుద్దేశంతో అందరూ కూడా ఎంతో ప్రేమతోటి ముందుకు రావడం జరుగుతుంది. వారందరూ కూడా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ పట్టభద్రుల నియోజకవర్గం గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈరోజు మహబూబ్నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ పట్టభద్రుల నియోజకవర్గానికి మన కల్వకుర్తికి సంబంధించిన ఆడపడుచుకు మనం బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఆమె ఎవరంటే దివంగత ప్రధానమంత్రి పివి నరసింహరావు కూతురు. ఆమె పేరు శ్రీమతి వాణిదేవి. ఆమె స్వగ్రామం రఘుపతిపేట, కల్వకుర్తి మండలం. మేమంతా ముఖ్యమంత్రి గారు కోరి ఆమెకు టికెట్ ఇచ్చిన ఉన్నత విద్యావంతురాలు, గొప్ప మరి సంఘ సంస్కరణ చేసేటువంటి ఆలోచన ఉన్నటువంటి ఆమె వాణిదేవి గారు. ఆమెకు టికెట్ ఇచ్చినందువల్ల ఈరోజు కల్వకుర్తే కాదు, మొత్తం 3 జిల్లాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులు, మేధావులు, రాజకీయ నాయకులు, రాజకీయాలకు అతీతంగా కూడా ఆమెను గెలిపించాలి. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా గొప్ప సంస్కరణలు తెచ్చినటువంటి మహానాయకుడు కాబట్టి, ఆయన బిడ్డకు కల్వకుర్తి వాస్తవ్యురాలు కాబట్టి ఆమెకు టికెట్ ఇచ్చినందుకు మేము తప్పకుండా గెలిపిస్తామని ఈరోజు మొత్తం కూడా విద్యావంతులు, మేధావులు, కార్యకర్తలు పార్టీలకు అతీతంగా ముందుకొచ్చి ఈరోజు ఓట్లు వేయడానికి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఆమనగల్ పట్టణానికి సంబంధించిన, కల్వకుర్తికి సంబంధించిన అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనమందరం కూడా కలిసికట్టుగా సమన్వయంతో సంఘటితంగా ఈ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇంటింటి ప్రచారం చేసి ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రతి 50 ఓటర్స్కు ఒక కార్యకర్త బాధ్యత తీసుకొని వారికి పూర్తిగా నచ్చజెప్పి ఓట్లు వేయించి శ్రీమతి వాణిదేవి గారిని కూడా గెలిపించాలని ఈ వేదిక ద్వారా శుభ సందర్భంలో ఆమనగల్లో మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తప్పకుండా గెలిపించాలని ప్రార్థిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.